అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. Vrischika Rashi వారికి జరిగే శుభాలు శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా అదృష్టమైన రోజు. మీరు కలలో కూడా ఊహించని అందమైన స్త్రీతో ఈరోజు మీరు చాలా సరదాగా సినిమాలు షికార్లని గడిపే ప్రయత్నాలు చేస్తారు. దీనివల్ల మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం ఇంకా దృఢపడుతుంది. ఈరోజు మీరు అదృష్టం మీకు బాగా కలిసి వస్తుంది. అందరి దృష్టి మీ మీద పడేలాగా మీరు విజయం మీకు చేరువలోనే ఉంటుంది. మీరు సరైన పద్ధతిలో విషయాలను అర్థం చేసుకోవాలని అనుకుంటారు. ఖాళీ సమయాన్ని వాటి గురించి ఆలోచించి వృధా చేసుకోకుండా ఉండాలి. ఈరోజు మీ జీవిత భాగస్వామితోటి మీరు మరి చక్కని భావోద్వేగపరంగా మాట్లాడుకోవడం కూడా జరుగుతుంది. మరి ఈరోజు మీరు చూసినట్లయితే ప్రేమికులకు మరి ఈరోజు మరి దుస్తులను మరి బహుమతిగా ఇచ్చిపుచ్చుకోవటం ద్వారా మేలు కలుగుతుంది. ఎన్నో ఊసులాడుకుంటారు. ఆరోగ్యానికి శుభప్రదమైనటువంటి లాభాలను పొందటానికి నీటిలో కొంచెము టప్పును తెల్ల పుష్పాలను ఉంచండి. అవాంఛనీయ ఆలోచనలు వచ్చి మిమ్మల్ని కలతపెడతాయి. అందుకే మీరు శారీరక వ్యాయామంలోనైనా బిజీగా ఉండాలి. ఖాళీగా ఉన్న మీ మనసు దయ్యాల నిలయం అని మీకు ఈరోజు తెలిసి వస్తుంది. ఇక చూసినట్లయితే మీరు ఈరోజు మిమ్మల్ని బిజీగా ఉంచుకోవడానికి ప్రయత్నాలు చేయండి. ఈరోజు మీకు తీవ్ర సమస్యలు అనేవి కలగకుండా చూసుకోండి. అలాంటి పనులను మీరు చేయకండి. ఈరోజు తీవ్ర సమస్యలను పెట్టేటటువంటి వెంటాడుతాయి ఈరోజు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు అలాంటి సందర్భాలలో ఉండకుండా చూసుకోండి వీలైనంత వరకు. ఇక ఈరోజు మీరు చూసినట్లయితే నెగిటివ్గా ఆలోచించేటటువంటి వ్యక్తులకు దూరంగా ఉండండి. ఇక మీ సోదరి పెళ్లి సంబంధము వార్త మిమ్మల్ని ఆనందపరచబోతుంది. కాకపోతే మీరు ఆమెకు దూరంగా ఉండవలసి వస్తుందన్నటువంటి భావంతో మీరు విచారానికి గురవుతారు తప్ప మరి ఇంకేమి సమస్య అనేది ఉండదు. ఇక భవిష్యత్తును గురించి పట్టించుకోకుండా ప్రస్తుతాన్ని ఆనందించండి. ఇక మీ ప్రేమ జీవిత పరంగా ఈరోజు ఎంతో అద్భుతమైనదిగా కనిపిస్తుంది. మీకు ప్రేమలో పడ్డప్పుడు ఉండే స్వర్గానుభూతిని ఈరోజు మీరు చవి చూస్తారు. మీ భాగస్వాములు తమ వాగ్దానాన్ని నిలబెట్టుకోకపోతే వారిని కించపరచకండి. మీరు కూర్చొని విషయాలను సంప్రదింపుల ద్వారా పరిష్కరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మీరు ఆకస్మికంగా అనవసర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. మరియు దీని వలన మీరు కుటుంబంతో గడపాలి అనుకున్న ప్రణాళికలు కూడా విఫలం చెందుతాయి. అంతులేని ప్రేమ పారవస్యంలో ముంచెత్తి మిమ్మల్ని ఆశ్చర్యపరిచేందుకు వీలుగా ఇక మీ భాగస్వామి ఈరోజు ఫుల్ మూడ్లో ఉన్నారు. ఆ విషయంలో మరి సహాయం కూడా చేయడానికి మీ వంతు మీరు కృషి చేస్తారు. మంచి ఆరోగ్యం కోసము స్నానం చేస్తున్నటువంటి నీటిలో పటికను చేర్చడం ద్వారా, వేప ఆకులను 11 చేర్చడం ద్వారా మరియు మీకు మేలు కలుగుతుంది. ఈరోజు ఎరుపు సింధూరము నీటిలో కలిపి స్నానం చేయండి, శుభప్రదంగా ఉంటుంది. మీకు నెగటివిటీ కూడా తొలగించబడుతుంది. ఈరోజు పరిహారం కొరకు చేసిన వల్ల మీకు ఉన్నటువంటి దోషాలు కూడా తొలగించబడతాయి. మీరు ఈరోజు కంటికి సంబంధించిన చిన్న చిన్నటువంటి ఇబ్బందులు కూడా మీరు తొలగించుకోవడానికి మీకు ఈరోజు మంచిగా ఉంటుంది. ఇక మీకు ఫిక్స్డ్ డిపాజిట్లు అనేవి దాంట్లో లాభాలు అనేవి కూడా కలుగుతాయి. ఇక పనిలో నిర్లక్ష్యం అనేది మీకు అసలు నచ్చదు. ఏదైనా పని చేపడితే అది ఖచ్చితంగా పూర్తయ్యే వరకు ఆ పని వెంటనే మీరు ఉంటారు. వృత్తిలో కూడా పురోగతి మీకు ఉంటుంది. మీరు ఈరోజు చూసినట్లయితే కనుక మరి చిరు వ్యాపారస్తులకు లాభదాయకంగానే కనిపిస్తుంది. హోటలు మరియు పెట్రోల్ బంకులు కానీ తినుబండారాల వ్యాపారస్తులకైతే చాలా లాభాలు అనేవి ఉంటాయి. రాజకీయ రంగంలో ఉన్న వారికైతే పై అధికారుల యొక్క సహాయ సహకారాలు కూడా అందుతాయి. మంచి పదవి లభించే అవకాశం కూడా గోచరిస్తున్నది. ప్రతిష్టాత్మకమైనటువంటి మరి విద్యా విషయాల్లో కూడా మీకు మంచి సీట్ అనేది విద్యార్థిని విద్యార్థులకు లభిస్తుంది. దాంట్లో కూడా ఆటంకాలు తొలగించబడతాయి. అనుకున్న కార్యక్రమాలు అన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల క్రమశిక్షణ అనేది మీకు ఉంటుంది. విదేశాల్లో చదువుకోవాలనుకున్నటువంటి మీ ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి. ఆత్మీయులను నమ్మి మోసపోయే అవకాశం ఉంది. జాగ్రత్త. ఆరోగ్యపరమైన సమస్యలు కాస్త వేధించినా కూడా తొందరగానే మీరు బయటపడడం అనేది జరుగుతుంది. తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మరియు కీళ్ళ నొప్పులు అయితే బాధిస్తాయి మహిళలకు ప్రత్యేకంగా. ఈ విషయంలో మరి ప్రత్యేకమైనటువంటి మరి మందులను స్వీకరించాల్సి ఉంటుంది. జాగ్రత్త కూడా తీసుకోవాలి. ఈరోజు లక్కీ సంఖ్య 31 మరియు లక్కీ కలర్ అయితే ఎరుపు. ఇంకా పరిహారములో ఈరోజు మరి చక్కగా శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము చేయడం మరియు లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్ర పారాయణము చేయడం ద్వారా మరియు శివలింగానికి బెల్లము కలిపినటువంటి నీటితో అర్ఘ్యప్రదానము చేయడం ద్వారా మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.